నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు Thanushka గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. Thanushka గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
బాగున్నారా మేడం?
ఆ! బాగున్నమ్మా. <chuckles>
ఒక క్లయింట్ సిద్ధంగా ఉన్నారు వారి ఎక్స్పీరియన్స్ ని మనతో పంచుకోవడానికి.
తప్పకుండా.
కాల్ చేయమంటారా మేడం?
ఓకే అమ్మా.
హలో నమస్తే అండి, నేను పద్మిని మాట్లాడుతున్నాను redtv నుంచి.
హలో, నమస్తే అండి.
నమస్తే అండి. ఎట్లా పరిచయం మేడం మీకు?
యాక్చువల్‌గా నేను ఇది ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ అమ్మా. Ten, twelve years back.
ten years బ్యాకా?
ఆ!
ఓ ఓకే.
ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ అట్లా నేను ఇందులో టీవీ ప్రోగ్రామ్‌లో చూసాను.
టీవీలో చూసేవారు.
ఆ! మేడంని. యాక్చువల్‌గా ఇవి నాకు కొంచెం ఒక ఐడియా ఉంది. ఈ ప్లానెట్స్ గురించి, ప్రాబ్లమ్స్ గురించి.
ఓ మీకు సబ్జెక్ట్ మీద అవగాహన ఉంది.
ఆ! ఉంది. అయితే అప్పుడు అందులో మేడము ఎంత ఎగ్జాక్ట్‌గా చెప్పారంటే వేరే వాళ్ళకి ఇట్లా చెప్తున్నారు. గురుమహర్దశలో శుక్ర అంతర్దశ ఉన్నప్పుడు కిడ్నీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రావచ్చు అని.
ఓకే.
అంటే నేను నా పేపర్స్ తీసి చూసుకున్నా. నాకు మైల్డ్‌గా కిడ్నీ ఎఫెక్ట్ అయిందని ఓ వస్తుందమ్మా ఇన్వెస్టిగేషన్స్‌లో యాక్చువల్‌గా.
ఓ ఓకే ఓకే.
నేను డాక్టర్‌ని.
ఓ
నేను గైనకాలజిస్ట్ అన్నమాట.
ఆమె డాక్టర్.
డాక్టర్ అయ్యుండి జనరల్ గా నమ్మరు.
హ్మ్. ఆ!
ఆమె డాక్టర్.
లేదమ్మా. అన్ని, అన్నీ నమ్మాలి. అన్ని నమ్మాలి. అన్ని విధాలా ప్రయత్నం చేయాలి.
అయ్యా, so beautiful,
ఏదన్నా problem తగ్గించుకోవాలి అంటే అన్ని విధాలా చూసుకోవాల్సొస్తది.
so beautiful. I like the way you are admitting madam.
so ఆ! ఆ!
ఎందుకంటే
ఆ! మేము ట్రీట్మెంట్ చేసేది చేసి ఎవరైనా పేషెంట్స్ ఇట్లా మేము గుడికి వెళ్ళేసొస్తాము అనంటే we simply agree. We వాళ్ళు వెళ్ళేసి మంచిగా వచ్చిన తర్వాత మా నా ఐడియా ప్రకారం ఏంటంటే దేవుడు ఏదో మా చేత ఏమన్నా వాళ్ళకి అప్పటికప్పుడు ట్రీట్మెంట్‌కి మంచిగా తగ్గేటట్టు మా చేతోటి రాయిస్తాడు, చెప్పిపిస్తాడు అనిపిస్తదమ్మా నాకు.
ఓ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. మేమేమనుకుంటాం తెలుసా, దేవుడే doctors రూపంలో దిగి వస్తాడు అని మేము అనుకుంటాం.
And it can be other way round also. ఆ!
కరెక్టే.
It can be other way round also. ఇప్పుడు కొన్ని సైకలాజికల్ ప్రాబ్లమ్స్ లాగా ఉన్నా, లేకపోతే అసలు ఈ కొన్ని అర్థం కాని ప్రాబ్లమ్స్ లాగా ఉన్నా గాని, ఇప్పుడు మేడం లాంటోళ్ళ దగ్గరికెళ్తే వాళ్ళు ఈ విధంగా ఉన్నది ఈ ప్రాబ్లము.
Yeah yeah
ఇది ఇట్లా ట్రీట్మెంట్ చేసుకోవాలి, ఇది ఇట్లా పూజ చేసుకోవాలి అంటే అటు పూజ చేయాలి, ఇటు ట్రీట్మెంట్ చేయాలమ్మా.
yeah beautiful beautiful.
That's how I had experienced in my practice.
Generally we don't see, అంటే డాక్టర్స్ ఇట్లా అడ్మిట్ చేయడం అనేది చూడం జనరల్ గా. సూపర్ న్యాచురల్ పవర్ ఒకటి డెఫినెట్ గా ఉంది, దాన్ని యాక్సెప్ట్ చేయడం itself beautiful thing. Really appreciated madam.
Like మ అంటే మన కల్చర్‌లో అయితే మనం ఇట్లానే పెంచబడ్డాం గదమ్మా.
Brought up ఉంది అలాగే.
మనము ఆ!
Yeah
బ్రాటప్ ఉంటుంది మనకి.
కరెక్ట్,
ఎంత చేసినా, ఏం చేసినా ultimately it is the God you know.
so beautiful.
హ్మ్.
మరి మీరు ఎట్లా, మరి మీ సమస్య
ఒక్కొక్కసారి, ఒక్కొక్కసారి నాకు ఏమన్నా డిఫికల్ట్ డెలివరీస్ వచ్చినప్పుడు ఇప్పుడేమన్నా ఫార్సెప్స్ అట్లా వేసి ఎంత నేను జాగ్రత్తగా చేయాలంటే మదర్ ఇంజురీ కావద్దు, baby injury కావద్దు, both should be safe అన్నప్పుడు మాకెంత టెన్షన్ ఉంటదనుకుంటున్నారు?
Guy yeah safe, of course of course అదే.
ఆ టైంలో నేనైతే నా ఇష్ట దైవంనే తలుచుకొని చేస్తూ ఉంటా ఆ పని.
సో బ్యూటిఫుల్. మీరు గైనకాలజిస్ట్ అయితే.
అవును. అవును.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్. ఓకే, మరి ఇంతకీ మీరు ఎదుర్కొన్న సమస్య ఏంటి?
సో, అయితే అట్లా ఉంది కదా! ఆ ప్రాబ్లమ్ అట్లా వస్తది అంటే then నా పేపర్స్ చూసుకుంటే అ అరే really it was going on like that. మరి దీనికి కూడా కనీసం అది ఎఫెక్ట్ అయిందంటే అది అక్కడి దాకా ఉండిపోయేటట్టు చూసుకోవాలి అని నేను మేడంని ఎక్కడ మేడం అప్పుడు కార్ఖానా దగ్గర అవైలబుల్ ఉండే.
యా, అవును, పర్సనల్ అపాయింట్మెంట్స్ ఇచ్చేవారు.
ఆ! అక్కడికెళ్ళి మేడంని కలిసాను. కలిసినాక నాకు దీనికోసం అని కూడా కొన్ని ఏం లేదు, సింపుల్‌గా ఒక మంత్రం అనుకోమన్నారు. మంత్రం అనుకుంటూ ఉన్నానన్నమాట. అంత లోపల ఇంకొకటి ఏం జరిగిందంటే మా పెద్దమ్మాయికి కొంచెం టైం పడుతుంది కన్సీవ్ అవ్వడానికి.
ఓకే.
ఆహ్, అయితే నేను అన్ని ఇన్వెస్టిగేషన్స్ చేయించాను ఇద్దరివి, అంతా బానే ఉంది. Everything is okay. కానీ అయినా కానీ టైం పడుతుంది. So we'll have to look into the other aspect also.
Exactly exactly.
So దేవుడిని కూడా అడుక్కోవాలి మనము.
<chuckles>
డెఫినెట్లీ they అంటే ultimately it is a God who will look into it.
Yes, true.
అయినాక నేను వెళ్ళి దానికోసం మళ్ళీ మేడంని కన్సల్ట్ అయ్యాను. కన్సల్ట్ అయితే ఆమెకు కూడా కొన్ని పూజలు, కొన్ని అన్ని సామాగ్రి పంపించి ఆమెకు చేసుకునేటట్టు పంపించారు మేడం.
Alright.
పంపించినాక ఒక టూ త్రీ వీక్స్ లో she conceived.
అయ్యో బాబోయ్! <chuckles> అప్పటిదాకా ఎన్నాళ్ళ నుంచి ట్రై చేస్తున్నారు కన్సీవ్ అవ్వటం కోసం?
హ్మ్. వాళ్ళు ఒక టూ ఇయర్స్ నుంచి ట్రై చేస్తున్నాం ma'am.
Two years is not a joke.
అంటే, అంటే ఇన్ఫర్టిలిటీ కేసెస్ కి ఎట్లా తెలుస్తుంది మనకు?
<chuckles>
వన్ మంత్ అయినాకనే రిజల్ట్ తెలుస్తుంది.
Exactly exactly
Not like fevers and all ఏదో వన్ వీక్ టూ వీక్స్ లో తెలిసిపోతుంది ఇది, కానీ అక్కడ అట్లా ఉండదు.
exactly will take time.
సో that's why అది నేనైతే పేషెంట్ కే చెప్పేస్తాను మామూలుగా, అమ్మ నాకు ఓపిక ఉండాలి, నీకు ఓపిక ఉండాలి, ఆ అప్పుడే it will take time and it can happen good అని.
Correct. Right.
So అట్లా ఆమె కన్సీవ్ అయింది. We were very happy. Now I have a grandson who is around eight years old.
Oh beautiful.
అసలు వాడిని చూస్తుంటే అయితే నాకు మేడమే జ్ఞాపకం వస్తారు. He's so intelligent.
<chuckles> So beautiful madam, so beautiful.
అమ్మమ్మ అంటూ వాడు హీస్ జస్ట్ బిహైండ్ అనిపిస్తది.
<chuckles>
వాడు చాలా ఇంటెలిజెంట్ అసలు.
Very good, very good.
అదే చెప్తుంటాను మేడం తోటి కూడా, మేడం మీరు చూడండి ట్రీట్మెంట్ చేసినాక ఇట్లా కన్సీవ్ అయినాక ఇట్లా బాబు పుట్టాడు. అందరం అసలు నేను చెప్తూ ఉంటే మామూలుగా అందరు ఏంటి ఇంత చెప్తావు నీ మనవాడి గురించి అనుకుంటారు, కానీ వన్స్ you see them
Yeah. <laughs> దాని వెనకాల ఉన్నటువంటి ఆ ఏదైతే స్ట్రగుల్ ఉందో, పెయిన్ ఉందో, లేకపోతే ప్రేయర్ ఉందో, అది మీకు మాత్రమే అర్థమవుతుంది. <chuckles> Yeah
ఉందో అది నాకు ఇప్పుడు మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా అర్థమైంది.
yeah yeah Yeah! So beautiful.
అయితే Recently మళ్ళీ నాకు ఒక చిన్న ప్రాబ్లమ్ వచ్చిందనమాట.
ఓకే.
సో, దానికోసం యాక్చువల్‌గా అంత కాంటాక్ట్ లేకుండా అయిపోయింది. ఆ బుక్స్ అవన్నీ మేడంవి మేము ఇల్లు షిఫ్ట్ అయ్యాము.
హ్మ్.
ఇల్లు షిఫ్ట్ అయినాక ఇంకా అరే! ఇవన్నీ ఏం లేవు నాకు ఈ మేడంని కలవాలి ఈ విషయంగా అనుకోని నేను చూడాలనుకుంటే జస్ట్ I googled.
హ్మ్. హ్మ్. <chuckles>
పాత యూట్యూబ్ నాలో అన్న యూట్యూబ్ ప్రోగ్రామ్స్‌లో అన్న నంబర్స్ ఉంటాయి కదా! అనేసేసి.
Yeah!
ఆ వీటి కోసం గూగుల్ చేస్తే నాకు ఇంకా remembered all those things.
Beautiful. Beautiful.
Srinivasa జ్యోతిషాలయం అని, తర్వాత గ్రహం అనుగ్రహం ఈ ప్రోగ్రామ్స్ ఇవి ఇంకా అవి మళ్ళీ నేను I had been watching which I missed in between.
Yeah! <chuckles> Okay.
హ్మ్.
So, ఇప్పుడు రీసెంట్‌గా వచ్చిన సమస్య నుంచి కూడా అది కూడా సాల్వ్ అయిపోయిందా?
అట్లా
ఇప్పుడు అప్రోచ్ అయ్యారు.
సాల్వ్ ఇంకా అది స్టార్ట్ చేస్తున్నాము.
హ్మ్. ఇంకా స్టార్ట్ చేస్తున్నారు.
కొంచెం టైం పడతదమ్మమ్మ.
రైట్. రైట్.
హ్మ్.
అది కూడా సాల్వ్ అయిపోవాలి యాస్ ఎర్లీ యాస్ పాసిబుల్.
ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను. సాల్వ్ అయినాక నేను మళ్ళీ, మళ్ళీ నేను I come into the picture.
తప్పకుండా. I would love to hear.
<laughs>
<laughs> చాలా చాలా సంతోషం డాక్టర్ గారు.
హ్మ్. హ్మ్.
జనరల్‌గా పేరే చెప్పడానికి ఇష్టపడరు కొంతమంది క్లయింట్స్.
అవును.
హ్మ్.
అటువంటిది మీ ప్రొఫెషన్ చెప్తూ ఆహ్, అసలు ఇంత బ్యూటిఫుల్‌గా ఎలాబొరేటివ్‌గా చెప్పారు. నాకు చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది.
కానీ, కానీ ఏ ఏ ఏ ఏం ఏ మతమైనా ఏదైనా గానమ్మా definitely the God will be there.
Thank you so very much. హా! Yeah!
పైన దేవుడున్నాడు.
Definitely.
ఆ!
Definitely.
He will look into those things.
Definitely.
It is how we pray him, how we take that.
Definitely. Of course.
అంటే మనం తీసుకునే దాన్ని బట్టి ఉంటది.
<chuckles> Of course.
Ultimately it is God అమ్మా.
Yes. Definitely అండి. చాలా చాలా
మేడం రూపకంగా కూడా మాకు ఇట్లా మళ్ళీ కలిసి మళ్ళీ నా ప్రాబ్లమ్స్ ఉంటే సాల్వ్ చేయడానికి ఇవన్నీ విధాలా ట్రై చేసి మళ్ళీ హ్మ్.
ఆహా! Yeah!
ఆహ్, going on ఇప్పుడు.
Very good. Very good. చాలా చాలా సంతోషం అండి మీ మాటలు విని. బోల్డంత సంతోషంగా అనిపించింది. మీలా ఇబ్బంది పడుతున్న వారు ఎవరైనా కూడా వాటి నుంచి బయటపడాలన్న ఉద్దేశంతో మీ ఆహ్, ఎక్స్‌పీరియన్స్‌ని షేర్ చేసుకోమన్నాము. మీరు ఓపెన్‌గా చెప్పినందుకు చాలా చాలా కృతజ్ఞతలు డాక్టర్ గారు. <chuckles> Thank you so very much.
మేడంకి చాలా Thanks అమ్మా.
Yeah!
మేడంకి I am very much thankful.
Yeah! Thank you. Thank you so very much madam. నమస్తే.
Okay.
Yeah!
నమస్తే అమ్మ.
అసలు ఎంత బ్యూటిఫుల్ మేడం అసలు.
అవును. యాక్చువల్‌గా ఆమె కెరియర్ చెప్తారో లేదో అని నాకు ఎందుకంటే కొంతమంది డాక్టర్స్ మాట్లాడరు కదా!
ఎగ్జాక్ట్‌లీ. హ్మ్.
జ్యోతిష్యం అంటే మన దగ్గర వాళ్ళు చెప్పరు వాళ్ళ ప్రొఫెషన్ గురించి.
కొంతమందండి మాక్సిమం మాట్లాడరు. <chuckles>
ఎందుకంటే ఇప్పుడు ఇంత ముందుగా మన ten to ten to fifteen doctors మాట్లాడారు.
ఒక డాక్టర్ మాట్లాడారు. ఆ!
కానీ వాళ్ళు ఏం ఫీల్డ్‌లో ఉన్నారో చెప్పుకోలేదు ఎవరిని కానీ.
Yeah! Yeah! Yeah!
ఈమె అంతా ఉన్నది ఉన్నట్టుగానే చెప్పారు.
Yeah!
ఈమెకు ఆస్ట్రాలజీ గురించి కొంచెం బాగానే తెలుసు.
Yeah! హ్మ్.
సో, ఆమెకు అందుకే నేను ప్రోగ్రామ్ లైవ్‌లో మాట్లాడుతున్నప్పుడు సో, ఈమె హారోస్కోప్ చెక్ చేసుకున్నారనమాట.
హ్మ్.
సో, ఈమెకున్న ఇష్యూస్. ఒక డాక్టర్‌గా ఉండి ఆమెకున్న విషయాలు అప్పుడు ఆ జ్యోతిష్య పరంగా కనిపెట్టి మనం చెప్తున్నాం ఇందులో.
యెస్. యెస్.
కానీ చాలా నమ్మారు.
హ్మ్.
సో, మంచిగా ఫాలో అయినారు.
హ్మ్.
అలా అదే చూడండి వాళ్ళ పాప కన్సీవ్ అయిన విషయం కూడా ఉన్నది ఉన్నట్టుగా అవును.
అసలు టూ సిక్స్ లో కన్సీవ్ అయిపోయింది, సమస్య సాల్వ్.
అసలు.
అమేజింగ్ అండి.
ఆ! థర్డ్ వీక్ రిజల్ట్ ఆమెకసలు అదే చెప్పారు కదా! అసలు.
Yeah, yeah, yeah.
అయితే ఆ ఫిఫ్టీన్ డేస్ లోపలనే ఆమెకు అసలు వాళ్ళ పాపకు టూ ఇయర్స్‌గా అసలు ట్రై చేస్తున్నారు. కానీ ఏందంటే ఈమె కూడా చూడండి ఒక ఫేమస్ డాక్టర్. సో, పిల్లల గురించి అసలు ఆమెకు తెలవకుండాది ఏం లేదు. కానీ సైన్స్ ప్రకారం ట్రీట్మెంట్‌కెళ్తాం. ఉన్న భగవంతుడు ఒక బ్లెస్సింగ్స్ ఉండాలి.
Exact.
So, ఆ పూజ అయిన తర్వాత వాళ్ళు అందుకే ఎప్పుడు మర్చిపోలేదు. ఆ బాబు చూడండి ఎంత క్యూట్ అంటే అంత అదే చెప్తున్నారు గదా!
<laughs> అదే ఆ ఆనందాన్ని ఎక్స్ప్రెస్ చేస్తున్నారు.
మన పూజలు అయిన తర్వాత పుట్టిన పిల్లలు ఇంతవరకు చాలా బాగున్నారండి. ప్రతి ఒక్కరు అవే చెప్తున్నారు.
ఓ ఓ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్.
నా దగ్గర చూపించుకున్న వాళ్ళు. సో, వాళ్ళేందంటే టెన్ ఇయర్స్ పిల్లలు లేకుండా వాళ్ళు ఫిఫ్టీన్ ఇయర్స్ బట్ మన రెమెడీ ఇచ్చిన తర్వాత ఆ పిల్లలకి నేమ్ కూడా నేనే పెట్టిచ్చాను.
ఓ <laughs>
సో, ఎందుకంటే ముందుగానే చెప్పేస్తా నేను. సో, వాళ్ళకి నేమ్ కూడా నేను పెడుతున్నాను అట్లనే.
పేరు.
అంతే అంత కాన్ఫిడెంట్ నాకు తెలుసు.
యా యా
సో, ఈ హారోస్కోప్ ప్రకారం వీళ్ళకి కూడా రెమెడీ ఇవ్వడము, వాళ్ళు ఇప్పుడు కూడా నన్ను గుర్తు చేసుకుంటారంట.
<laughs> చాలా చాలా ఇంకా అలాగే ఉంది ఆ ఫీలింగ్, ఆ హ్యాపీనెస్ అలాగే ఉంది, ఎప్పటికీ ఉంటుంది, జీవిత పర్యంతం ఉంటుంది.
చూడండి ఎన్ని సంవత్సరాల తర్వాతనో. ఆ! ఉంది. ఉంది. అవును. అవును.
Amazing madam, amazing.
Okay.
ఆ భగవంతుడు, ఇందాక డాక్టర్ గారితో కూడా అన్నాను, భగవంతుడు ఏదో కిరీటాలు గదలు ఇవి పట్టుకుని రావాల్సిన అవసరం లేదు, మనుష్య రూపంలోనే వస్తాడు. ఇలా అద్భుతమైనటువంటి అస్ట్రాలజర్స్ రూపంలో భగవంతుడు వస్తాడు, డాక్టర్స్ రూపంలో, టీచర్స్ రూపంలో.
అవును. అవును. అవును.
భగవంతుడు ఎక్కడ లేడు, అన్ని చోట్ల ఉన్నాడు, మనం చూడాలంతే.
అవును.
<laughs> అద్భుతం మేడం,
అవును. నిజంగా కొన్ని వి మనం డాక్టర్‌నే కూడా దేవుడిగా అనుకుని వెళ్తాం.
డెఫినెట్లీ.
ఎందుకంటే ఒక ప్రాణాన్ని కాపాడుతున్నారంటే అసలు దేవుడికి సమానమే వాళ్ళు.
రైట్ రైట్
సో, అలాంటి డాక్టర్లు వాళ్ళు నేనెప్పుడు చెప్పుకుంటా. జ్యోతిష్య పరంగానే ఉంటుంది. కానీ ఎప్పుడైనా సమస్యలు ఎక్కువున్నప్పుడు ఫస్ట్ డాక్టర్‌నే కన్సల్ట్ అవ్వమంటాను.
రైట్.
సో, అలానే సాల్వ్ కాకపోతే భగవంతుడు మన ఈ జ్యోతిష్య పరంగా రెమెడీ ఇస్తామని చెప్పేసి.
అప్పుడు
అలా అదే ఆమె కూడా అదే చెప్తున్నారు.
Amazing madam.
<laughs>
మరి జటిలమైన సమస్యలు ఉన్నాయి, వాటి నుంచి మేము బయట పడలేకపోతున్నాం అని అనుకుంటే ఖచ్చితంగా కాంటాక్ట్ చేయండి Thanushka మేడంని. ఆ శ్రీరాముడు అనుగ్రహం మీ పట్ల ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ Thank you madam, నమస్తే.
ఉన్ ఓకే. నమస్తే అమ్మా.